ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ కూడా భోగి పండుగ శుభాకాంక్షలు అండి. ఈరోజు సాయినాథుడు మనందరికీ కూడా చక్కని శుభవార్తతో మన ముందుకు వచ్చారు. మీ అందరూ కూడా ఎప్పుడు ఆరోగ్యంగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పి నేను కూడా సాయినాథుని తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నానండి. సాయినాథుడు మన కోసం ఈ భోగి రోజున బాబావారు ఏమి సందేశం తీసుకొచ్చారో తప్పకుండా తెలుసుకుందాం. సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి అశ్రద్ధ చేయకుండా నీకోసమే భోగి రోజున ఒక శుభవార్తనైతే అందజేయబోతూ ఉన్నాను. జాగ్రత్తగా విను. ఏడు కొండల వెంకన్నను తాకు అంటే ఈరోజు ఏడు గంటలకు ఆ వార్త ఏంటి అనేది నీ చెవిన పడుతుందమ్మా. ఖచ్చితంగా రాత్రి ఏడు గంటల లోపు అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు సాయినాథుడు మనకు అందించాలి అనుకుంటున్నారండి. మరి సాయినాథుడు అందించాలి అనుకుంటున్న సందేశం ఏంటో తెలుసుకునే ముందు ఎవరికైతే సాయినాథుడు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఇవాళ రోజున భోగి పండుగ రోజున ఈ వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియోని వినడం అయితే మొదలు పెట్టండి. అంత మాత్రమే కాదండి, కింద ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఎంతోమంది ఈ పండుగను జరుపుకుంటూ ఉన్నాం. ఎంతో ఆనందంగా ఈ మూడు రోజులు కూడా మనం చక్కగా ఎక్కడెక్కడి నుంచో ఊరు నుంచి వచ్చి కూడా మనం అందరము కూడా ఎంతో మన పల్లెటూర్లకు వెళ్ళిన వాళ్ళు కూడా బోలెడు మంది ఉంటూ ఉంటారు. నిజంగా మీ అందరికీ కూడా చక్కని ఆనందాన్ని బాబావారు ఆ ఒక సందేశాన్ని ఈ రాత్రి ఏడు గంటల లోపు నిన్నే వెతుక్కుంటూ వచ్చింది తల్లి అంటూ బాబావారు చెప్తూ ఉన్నారు. ఆ శుభవార్త అనేది నీకు రాబోతుందమ్మా, ఒక శుభవార్త. నువ్వు అశ్రద్ధ చేస్తున్నావు, జాగ్రత్తగా నేను చెప్పే ఈ వాక్కును విన్నావు అంటే కనుక ఆ వెంకన్నను తాకిన పుణ్యాన నీకు ఖచ్చితంగా ఇవాళ రోజున రాత్రి కల్లా ఏడు గంటల లోపు నీకు వినాలి అనుకుంటున్నటువంటి నీకోసం ఎదురు చూస్తున్నటువంటి ఒక శుభవార్త అయితే నిన్ను వెతుక్కుంటూ వస్తుందమ్మా అని చెప్పి సాయినాథుడు మనకు ఆ శుభవార్తను ఏంటో తెలియపరచడానికి ఈ చిన్న కథనైతే మనకు వినిపించాలి అని అనుకుంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి ఒక ఊర్లో ఒక అమ్మ కొడుకు ఇద్దరకు కూడా ఒక్కరికి ఒక్కరే తోడుగా ఉంటూ ఉంటారండి. అమ్మ చాలా కష్టపడి బిడ్డను చక్కగా చదివించుకుంటుంది. బిడ్డ కూడా అమ్మ మాట జవదాటకుండా చక్కగా చదువుకొని ప్రయోజకుడు అయితే అవుతాడు. అమ్మకు కొడుకే ప్రాణం. ఎక్కడికి వెళ్ళినా కూడా రెండు మూడు రోజుల కంటే ఎక్కువగా ఉండదు. ఎందుకు అని అంటే కొడుకు పెద్దయినా కానీ కొడుకు ఏం తింటున్నాడో, టైంకి తింటున్నాడో లేదో, నిద్రపోతున్నాడో లేదో అని చెప్పి కొడుకు మీదనే ధ్యాస పెట్టుకొని ఎక్కడికైనా సరే వెళ్ళినా పరుగు పరుగున ఇంటికి వచ్చేస్తుందన్నమాట. అయితే ఒకరోజు కొడుకుకు అమెరికా ప్రాజెక్ట్ ఒకటి ఓకే అవుతుందన్నమాట.
వాళ్ళే ఎదురు శాలరీ ఇచ్చి మరి, అంటే ఇప్పుడు ఇచ్చేదానికంటే కూడా త్రిబుల్ అమౌంట్ అనేది ఎక్కువగా ఇచ్చి తనను వాళ్ళ ఛార్జీలతోటి అంటే వాళ్ళ ఖర్చు పెట్టుకుని అమెరికా తీసుకువెళ్తాము అని చెప్పి ఒక ఆఫర్ అయితే ఇస్తారన్నమాట. ఆఫరు రావగానే అయితే అది తన డ్రీము, అంటే చిన్నప్పటి నుంచి చదువుకునేటప్పటి నుంచి కూడా నేను అమెరికా వెళ్ళాలి, అమెరికాలో మంచి జాబ్ అనేది చేయాలి, మంచి శాలరీ నేను తీసుకోవాలి అని చెప్పి ఆ బాబుకి ఒక డ్రీమ్ అనేది ఉంటుందన్నమాట. ఆ డ్రీమ్ అనేది ఇన్నాళ్లకు నిజమవుతుంది అని చెప్పి అంటే అసలు తన సంతోషానికి అవధులే ఉండవు, ఆ అవధులు లేకుండా పోతాయి అన్నమాట. ఇక తన ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రాముల్లో అన్నింటిలో కూడా నేను అమెరికా వెళ్ళడానికి నాకు ఇక థర్టీ డేస్ మాత్రమే టైం ఉంది అని చెప్పి ఒక మెసేజ్ అయితే పెట్టి తన యొక్క సంతోషాన్ని ఆ యొక్క పోస్టుల రూపంలో వెల్లడిస్తానమాట. అయితే ఇదంతా చూసిన వాళ్ళ మేనమామ అతనికి ఫోన్ చేస్తాడు. బాబు, నీకు అమెరికా ప్రాజెక్ట్ ఓకే అయిందంట కదా, సో నువ్వు అమెరికా వెళ్ళాలి అనుకుంటున్నావా అంటే, అవును మామయ్య నేను అమెరికా వెళ్ళాలి అని అనుకుంటున్నాను అంటే, ఓకే బాబు నేను నీతో ఒక్కసారి మాట్లాడాలి, రేపు నేను వస్తాను నిన్ను కలుస్తాను అని చెప్పి అలా మామయ్య చెప్తాడన్నమాట. అయితే సరే మామయ్య రండి, రేపు నేను ఇంట్లోనే ఉంటాను అని చెప్పి కూడా ఆ బాబు కూడా ఫోన్ పెట్టేస్తాడు. ఇక తెల్లవారగానే వాళ్ళ మామయ్య పదకొండు పదకొండున్నర ఆ టైంకి అయితే ఆ అబ్బాయిని చూసి ఏం చూద్దాం మాట్లాడదామని వస్తారు. ఏంటి నాన్న అమెరికా వెళ్ళడానికి ఓకే అయిందంట కదా, మరి నువ్వు అమెరికా వెళ్తున్నావా అని చెప్పి వాళ్ళ మేనమామ అబ్బాయిని అడుగుతాడు. అప్పుడు ఆ బాబు చెప్తాడు, అవును మామయ్య నాది డ్రీమ్ కదా, నేను అమెరికా వెళ్ళాలి అని చెప్పి చిన్నప్పటి నుంచి అది నా కల మామయ్య, ఇది నా డ్రీమ్ జాబు ఇది అని చెప్పి చెప్తాడన్నమాట. వాళ్ళ మామయ్యకి సరే బాబు మరి నువ్వు అమెరికా వెళ్తే మరి అమ్మ ఒకటే ఇలా ఇక్కడ ఎలా ఉంటుంది నాన్న అని అంటే, అదేంటి మామయ్య అలా అంటున్నారు, అమ్మ ఒకటే ఎలా ఉంటుంది, నే మరి నేను అమెరికా వెళ్ళడం అనేది ఇప్పుడు నాకు ఇంపార్టెంట్ కదా, మరి మంచి శాలరీ వస్తుంది, కొన్నాళ్ళు పోయిన తర్వాత అక్కడ నేను సెటిల్ అయిన తర్వాత అమ్మను కూడా తీసుకుని వెళ్తాను, మీరు మీరేం భయపడకండి, మీరు అందరూ ఉన్నారు కదా అప్పటి వరకు, మీరు అమ్మను జాగ్రత్తగా చూసుకోండి, అమ్మ మీ దగ్గరకు అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది, అయినా అమ్మ అంత తెలివి తక్కువదేం కాదు మామయ్య, అమ్మ చాలా ఇండిపెండెంట్గా ఉంటారు, ఇండిపెండెంట్ అమ్మ అంటే తన ధైర్యం ఒక్కటేనైనా కానీ ఉండగల శక్తి అమ్మకి ఉంటుంది, మీరేం అమ్మ గురించి ఏమి వర్రీ అవ్వద్దు అని చెప్పి చెప్తాడనమాట. ఆ అబ్బాయి అయితే వాళ్ళ మామయ్య అంటాడు, అరే అలా కాదురా నాన్న, నువ్వు ఈ టైంలో అమ్మని వదిలిపెట్టడం అనేది అస్సలు కరెక్ట్ కాదు, నాకు నచ్చడం లేదు, నువ్వు అమెరికా ప్రోగ్రామ్ అనేది క్యాన్సిల్ చేసేసుకో, ఇక్కడే చక్కగా నీకు మంచి ఫ్యూచర్ ఉంది కదా నాన్న, మంచి లైఫ్ అనేది ఉంది కదా, మంచి శాలరీ వస్తుంది కదరా, ఆ శాలరీతో అమ్మ నువ్వు హ్యాపీగా ఉండొచ్చు కదా, చక్కగా ఇల్లు కట్టుకున్నారు కదా, మరి మంచి శాలరీ వస్తుంది, ఇద్దరు తోడు ఒకరికొకరు తోడుగా హ్యాపీగా ఉంటే ఈ టైంలో సడన్గా నువ్వు అమెరికా ప్రోగ్రామ్ ఏంటి నాన్న, వద్దు క్యాన్సిల్ చేసుకో అని చెప్పి చెప్తారనమాట. ఎంత చెప్పినా కూడా మీ మామయ్య ఏం మాట్లాడుతున్నారు మీరు, నువ్వు అలా మామయ్య సీరియస్గా అయ్యేసరికి ఆ అబ్బాయి కూడా సీరియస్ అయిపోతాడనమాట. అయితే నేను నీతో ఒక విషయం చెప్పనా, ఇప్పటి వరకు నేను నీకు ఈ విషయం అయితే చెప్పలేదు, అమ్మ నాతో చెప్పించుకోవద్దు అని అంటే నీకు ఈ విషయం ఎప్పుడు చెప్పొద్దు అని నా దగ్గర మాట తీసుకుందిరా, కానీ ఇప్పుడు చెప్పవలసిన టైం వచ్చింది కనుక నేను చెప్తున్నాను, నువ్వు జాగ్రత్తగా విను అని చెప్పి వాళ్ళ అమ్మ గురించి చెప్పడం అయితే మొదలు పెడతాడు ఆ అబ్బాయితోటి. అప్పుడే వాళ్ళ అమ్మ కూడా కూరగాయలు కానీ కూరగాయల మార్కెట్కి వెళ్ళి వస్తుంది. మార్కెట్ నుంచి చిన్నగా నడుచుకుంటూ వస్తూ వాళ్ళిద్దరి మాటలు గుమ్మం దగ్గరికి రాగానే వినపడి ఒక్క మాట చెప్తా వెనక్కి పడి వెనక్కి పెట్టి వాళ్ళ అమ్మ తలుపు దగ్గర ఆగిపోయి వింటా ఉంటుందన్నమాట, వాళ్ళు ఏం చెప్పుకుంటున్నారా విందాము అని చెప్పి. అయితే అప్పుడే వాళ్ళ మామయ్య వాళ్ళ అమ్మతో అంటూ ఉంటాడు, బాబుతో చెప్తూ ఉంటాడనమాట, ఒరే బాబు మీ అమ్మ మంచి స్టూడెంట్ రా, నేను మీ పెద్ద మామయ్య కంటే కూడా మీ అమ్మ ఎంతో తెలివిగలది, తను చిన్నప్పటి నుంచి కూడా ఫస్ట్ ర్యాంకు స్కూల్లో, కాలేజీలో తను ఒక మెరిట్ స్టూడెంట్, అసలు సెకండ్ ర్యాంక్ అన్న మాటే లేదురా తన లైఫ్లో, తను అన్నింటిలోనూ కూడా ఫస్ట్ వచ్చేది, అంత మెరిట్ స్టూడెంట్ అన్నమాట. అయితే అప్పటి రోజుల్లో మంచి సంబంధం అనేది వచ్చింది, ఈ సంబంధం మిస్ చేసుకోకూడదు అన్న ఉద్దేశంతో మీ నాన్న సంబంధం రాగానే వెంటనే మా నాన్న పెళ్లి చేసేసారు. వాళ్ళు కూడా చాలా బ్రాడ్ మైండ్ మైండ్గా ఉంటారు, మేము పెళ్ళైన కూడా చదివిస్తాము అని చెప్పేసరికి మీ అమ్మ కూడా ఓకే చెప్పింది. ఇంకా పెళ్ళైన తర్వాత కూడా తను చక్కగా మంచిగా చదువుకుంటున్న టైంలో తను ఐఏఎస్కి ప్రిపేర్ అయ్యింది. ఐఏఎస్కి ప్రిపేర్ అవుతున్న టైంలోనే రా నువ్వు కడుపున పడ్డావు నాన్న. నువ్వు కడుపున పడ్డ తర్వాత కూడా తను ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యింది కూడా. నీవు కడుపులో ఉన్నప్పుడే తను హైదరాబాద్ వెళ్ళింది ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వడానికి, అక్కడ కూడా సెలెక్ట్ అయిపోయింది. సరిగ్గా డెలివరీ టైంకి కల్లా కూడా తనకి అన్ని ప్రాసెస్లు అన్నీ కూడా సెటిల్ అయిపోయాయి. సరిగ్గా నువ్వు పుట్టావు, నువ్వు డెలివరీ అయిన తర్వాత, అంటే నువ్వు పుట్టిన తర్వాత సిక్స్ మంత్స్కి మీ అమ్మకు ఐఏఎస్ పోస్టు టాప్ ఫిఫ్టీన్ ర్యాంకుల్లో ఒక ర్యాంక్ వచ్చింది మీ అమ్మకు. అంటే పదిహేను ర్యాంకు లోపల అన్నమాట ఒక ర్యాంక్ వచ్చింది. అప్పట్లో కలెక్టర్ అంటే మామూలు విషయం కాదు కదా. మీ అమ్మ ఒక ఐఏఎస్ స్టూడెంట్ అన్నమాట. ఐఏఎస్ జాబ్ కూడా తనకు వచ్చింది. అయితే నువ్వు ఆరు నెలల బాబువి తరువాత మీ అమ్మ మా ఇద్దరిని పిలిచి అడిగింది, మీ నాన్నను నన్ను కూడా మాట్లాడింది. అయితే వాళ్ళు నీ ఇష్టం, నువ్వు జాబ్ కంటిన్యూ చేసుకోవచ్చు అని చెప్పి చెప్పినా కూడా మీ అమ్మ ఒక్క రాత్రిలో నిర్ణయం తీసేసుకుందిరా, నేను ఆ జాబ్ చేయను అని చెప్పి. ఎందుకు అని చెప్పి మేము అడిగాము. అడిగినప్పుడు మీ అమ్మ చెప్పిన సమాధానం ఏంటో తెలుసా?
నా బాబుని నేను మిస్ అవుతాను, ఈ చిన్న వయసు తంది, ఆరు నెలలు పసిపిల్లవాడు, ఈ వయసులో అమ్మ తోడు ఎంతో అవసరం, ఎవరికి డబ్బులు ఇచ్చి చూపించినా కూడా, లేదంటే అమ్మకి ఇచ్చిన, లేదంటే అత్తయ్యకి ఇచ్చి బాబుని అప్పచెప్పి నేను జాబ్కి వెళ్ళవచ్చు, కానీ అది చైల్డ్హుడ్ మెమొరీస్ ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ కూడా నేను మిస్ అయిపోతాను, అవి మళ్ళీ నాకు జీవితంలో తిరిగి రావు కదా. బాబు పెరిగి పెద్ద అయినా నా చిన్నప్పటి యొక్క చైల్డ్హుడ్ మెమొరీస్ ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ కూడా నేను మళ్ళీ చూడలేను కదా. డబ్బుదేముంది, నాకు డబ్బు ఇంపార్టెంట్ కానే కాదు, నాకు బాబే ముఖ్యం అని చెప్పి తను జాబ్కి వెళ్లకుండా ఆగిపోతుందనమాట. అది కేవలం నీకోసమే నాన్న అని చెప్పి చెప్తాడన్నమాట. అయితే ఇదంతా విన్న తరువాత, ఆ చెప్పిన తరువాత విని, ఇక నువ్వు ఏ నిర్ణయం తీసుకుంటావో నీ ఇష్టం నాన్న, ఆ నిర్ణయం నువ్వే తీసుకో. మీ అమ్మ మాత్రం నీ కోసం ఎంత త్యాగం చేసింది, నీకు మూడు సంవత్సరాలు రాగానే మీ నాన్న చనిపోయారు, అప్పుడైనా సరే కాను తను మంచి జాబులోకి వెళ్ళవచ్చు, కానీ నిన్ను ఎవరో ఒకళ్ళ దగ్గర వదిలిపెట్టి లేదా ఒక హాస్టల్లో వదిలిపెట్టి, కానీ అప్పుడు కూడా తను ఎవరి దగ్గర నిన్ను వదిలిపెట్టకుండా నువ్వు చదువుతున్న స్కూల్లోనే తను టీచర్గా జాయిన్ అయ్యింది. ఎందుకో తెలుసా నాన్న, నీతో పాటు తను స్కూల్కి వెళ్ళవచ్చు, మళ్ళీ నీతో పాటు ఇంటికి తిరిగి రావచ్చు అని చెప్పి నిన్ను ఒక్క నిమిషం కూడా మిస్ అయ్యాను అంటే తను ఏదో కోల్పోయినట్టుగా ఫీల్ అవుతూ ఉండేదిరా. ఎంతోమంది తల్లులను చూశాను, కానీ ఇంతగా ప్రేమించే అమ్మను మీ అమ్మని ని మాత్రమే నేను చూడటం. ఎప్పుడైనా మా దగ్గరకు వచ్చిందనుకో సాయంత్రానికి పరుగు పరుగున నా కొడుకు అన్నం తిన్నాడో లేదో అని చెప్పి వచ్చేస్తుందిరా. అంత ప్రాణం నువ్వంటే అమ్మకు. మరి అటువంటి అమ్మను వదిలిపెట్టి నువ్వు అమెరికా వెళ్ళిపోతాను అంటే మరి అమ్మ ఎంత బాధపడుతుందిరా. నిర్ణయం ఇక నువ్వే తీసుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడన్నమాట. అప్పుడు వెళ్ళిపోయేటప్పుడు ఇప్పుడే అమ్మ లోపలికి వస్తున్నట్లుగా నటిస్తుంది, ఇప్పుడే కూరగాయలు తీసుకుని ఇంట్లోకి వస్తున్నట్లుగా తను ఏమీ విననట్లుగా నటిస్తూ ఇంట్లోకి వస్తుందన్నమాట. అయితే ఇక తరువాత ఆ తల్లి గదిలోకి వెళ్ళిపోయి అమ్మ ఏమనుకుంటుందంటే, ఇప్పుడు బాబు నా దగ్గరకు వస్తాడు, అమ్మా నువ్వు నా కోసం ఇంత త్యాగం చేశావా, నిన్ను వదిలిపెట్టి నేను ఎక్కడికి వెళ్ళనమ్మా, ఇప్పుడు వస్తున్న శాలరీతోనే మనం సర్దుకుందాము, నేను నిన్ను అయితే వదిలిపెట్టి వెళ్ళనమ్మా అని చెప్పి నాతో నా కొడుకు అంటాడు. అప్పుడు వద్దు, నువ్వు వెళ్ళు, అమెరికా వెళ్ళాలి నాన్న, ఇది నీ డ్రీమ్ కదరా, నా కోసం నువ్వు నీ డ్రీమ్ను త్యాగం చేస్తావా అని చెప్పి నేను బలవంతాన వాడి బ్యాగ్ సర్ది నేను అమెరికా పంపిస్తాను చూడు అని చెప్పి కళ్ళు కంటూ గదిలోనే కూర్చుంటుందన్నమాట. ఇక తను అనుకున్నట్లుగానే అబ్బాయి వాళ్ళ అమ్మ దగ్గరికి వస్తాడు. వచ్చి ఏమంటాడు అంటే, అమ్మ నువ్వు ఇంత పిచ్చిదానివని నేను అనుకోలేదమ్మా, నేను చిన్నప్పటి నుంచి సరిగ్గా డబ్బులు లేక చిన్న స్కూల్లో చదివాను, నా ఫ్రెండ్స్ అందరూ కూడా పెద్ద పెద్ద స్కూళ్ళల్లో చదువుకునేవారు, నాన్న చ చనిపోయిన తరువాత మనకు డబ్బులు లేక ఎంత ఇబ్బందులు పడ్డామో, అదే నువ్వు కలెక్టర్ అయినట్టయితే బోలెడంత డబ్బు, దర్జా, హోదా ఇవన్నీ నాకు వచ్చేవి కదమ్మా. నేను పెద్ద స్కూల్లో చదివి ఉండేవాడిని కదూ. నువ్వు ఇంత పూలిష్గా ఆలోచిస్తావు అనుకోలేదమ్మా. నేను ఇంత తెలివి తక్కువ దాన్ని అనుకోలేదు. నువ్వు మళ్ళీ ఇప్పుడు నేను అమెరికా వెళ్లకుండా నాకు వచ్చే శాలరీ కూడా ఎక్కువగా పెరుగుతుందని తెలిసినా కూడా నేను ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నావు చూసావా. ఇప్పుడు కూడా నువ్వు నా ఎదుగుదలను సరే నన్ను కూడా ఎదగనివ్వకుండా, నువ్వు ఎదగలేదు నన్ను ఎదగనివ్వకుండా తొక్కేయాలని చూస్తున్నావుగా. అసలు నాకు ఈ నీ పద్ధతే నచ్చట్లేదమ్మా అని చెప్పి అమ్మను ఇవన్నీ తెలిసిన తర్వాత నేను నెల రోజుల్లో వెళ్దాం అనుకున్న వాడిని కూడా పది రోజుల ముందే టికెట్స్ బుక్ చేసుకుని నేను అమెరికా వెళ్ళిపోతున్నానమ్మా అని చెప్పి ఆ గదిలో నుంచి వచ్చేస్తాడనమాట. కొడుకు ఇవన్నీ చెప్పిన తర్వాత, అన్నీ విన్న తర్వాత అమ్మకి ఎంతగానో బాధపడుతుంది, కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయి. అప్పుడే ఇక్కడితో కథ ముగిసిపోయింది అని అయిపోయింది. కానీ ఈ కథ ద్వారా సాయినాథుడు మనకి ఏం చెప్పాలనుకుంటున్నారంటే, నీతి ఏంటి అంటే కనుక, తల్లి ఎప్పుడైనా సరే కానీ ఈ సర్వ సృష్టిలో అంటే ఈ భూమి, ఈ భూమండలం మీద ఎంతవరకు అయితే వ్యాపించి ఉందో ఈ మొత్తం మీద కూడా అందరికంటే కూడా ఎక్కువగా నీ కోసం ఆలోచించేది, నీ కోసం కన్నీటిని కార్చేది మాత్రం, నీ కోసం ప్రేమను పంచేది, చూపించేది, ప్రతి క్షణం కూడా నీ యొక్క ఆలోచనలతో బ్రతికేది కూడా, నీపై ఏ స్వార్థము లేకోకుండా స్వచ్ఛమైన ప్రేమను చూపించేది, నీ కడుపు నిండిందా లేదా అని చెప్పి ఆలోచించేది కూడా, నీకు బాగోలేదు అంటే ఆ పేగు అనేది విలవిల్లాడిపోతూ ఉంటుందమ్మా. ఇదంతా కూడా ఎవరు తల్లి నీ మీద చూపించేది అంటే కేవలం నీ యొక్క కన్న తల్లి మాత్రమే. ఎటువంటి స్వార్థము లేని స్వచ్ఛమైనటువంటి ప్రేమ, కన్న తల్లి ప్రేమ. బిడా, ఇవాళ రోజు నువ్వు నాకు పెట్టే నమస్కారం, ఇంకా నువ్వు నువ్వు నన్ను ప్రార్థించే పెదవులు ఇవన్నీ ఉన్నాయి చూసావు. ఇవన్నీ కూడా నువ్వు ఎన్ని చేసినా కూడా ఎంతో ప్రతిఫలం ఉంటుంది అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు. కానీ నీ కారణంగా అమ్మ ఒక్క కన్నీటి బొట్టును కార్చినా సరే, వచ్చినా సరే, కానీ నువ్వు చేసినవన్నీ కూడా బూడిద పాలైపోతాయి. ఎందుకో తెలుసా? అమ్మ నీ కోసం చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో త్యాగాలు చేసింది. అలాగే నువ్వు తిన్న తరువాత మిగిలింది తింది. మరి నీకోసం తన కోరికలన్నీ కూడా చంపుకుని ఇంటికి పట్టునే ఉండి నిన్ను సమయానికి రెడీ చేసి స్కూల్కి పంపించి నీ కడుపు నిండేలాగా గోరుముద్దలు తినిపించి నువ్వు నిద్రపోయిన తరువాత సంతోషంగా తన రెండు కళ్ళతో ప్రేమగా నిన్ను చూసుకుని ఆ యొక్క తృప్తితో తను ఆనందంగా నిద్రపోతుంది. అంత ప్రేమను చూపించే అమ్మపై ఇప్పటి రోజుల్లో ఉన్న పిల్లలందరూ కూడా నువ్వు పెద్దదానివి అయిపోయావు, నీకేం తెలియదు, ఇప్పుడు వాళ్ళ నిర్ణయాలు వేరు, నువ్వు మెదలకుండా ఓ పక్కన కూర్చో, నీ వాగుడు ఏంటి, అని చెప్పి లెక్క లేకోకుండా మాట్లాడుతూ ఉన్నారు. ఇంత వయసు వచ్చినా కూడా నువ్వు ఇంకా చనిపోకుండా ఈ భూమి మీదే ఎందుకు బ్రతికి ఉన్నావు అని కూడా చెప్పి అంటూ ఉన్నారు. కొంతమంది అడుగుతున్నారు. ఆవిడకు ఒక ముద్ద పెట్టడానికి భారమైపోయి అనాథ శరణాలయాలకు, వృద్ధాశ్రమాలకు పంపిస్తూ ఉన్నారు. తల్లి, ఇవన్నీ ఎంత పాపానికి గురవుతాయో తెలుసా బిడ్డ? ఎప్పుడైనా సరే కానీ అమ్మను ప్రేమగా చూసుకోవాలి, అమ్మను సంతోష పెట్టాలి. ఆ రోజు ఆ బాబు ఎప్పుడైతే ఇంత ఫూలిష్గా బిహేవ్ చేస్తావేంటమ్మా అన్నప్పుడే అమ్మ అక్కడ సగం చచ్చిపోయింది తెలుసా. అలా కాకుండా అమ్మ నువ్వు నా కోసం నువ్వు ఇంత త్యాగం చేసావా అమ్మా, నువ్వు నన్ను పెంచడం కోసం కలెక్టర్ జాబును కూడా వదులుకున్నావా, నేను అమెరికా వెళ్ళనమ్మా అని చెప్పి గనక ఆ రోజు ఆ బాబు ఒక్క మాట అన్నట్లయితే అమ్మ దానికి ఒప్పుకునేది కాదు. ఖచ్చితంగా తనని దగ్గరుండి అమెరికా పంపించేది. ఎందుకో తెలుసా? కొడుకుకు ఏమి కావాలో, కూతురికి ఏమి కావాలో ఖచ్చితంగా అమ్మకి మాత్రమే తెలుసు. కానీ అది అర్థం చేసుకోకుండా తన ప్రేమను తక్కువగా చులకనగా చూసుకుని ఆ బాబు తల అలా మాట్లాడి అమ్మను బాధ పెట్టాడు. కానీ తాను ఒక్కసారి అమ్మ నీ తర్వాతే ఏదైనా కానీ అంటే నీ నిర్ణయం చెప్పిన తరువాతే నేను ఏ నిర్ణయం అయినా తీసుకుంటాను అని చెప్పి మొదటి స్థానం, మొదటి విలువ అనేది, మొదటి మాట, మొదటి పర్మిషన్ అనేది ఖచ్చితంగా అమ్మదే అవ్వాలి అని చెప్పి గుర్తుపెట్టుకోండి బిడ్డ. ఎప్పుడైనా సరే కానీ తల్లిని మించిన దైవం అనేది మరొకటి ఉండదు అని చెప్పి తెలుసుకోవాలి. ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉన్నావు అన్నా, నువ్వు బాధల్లో ఉన్నావు అన్నా కూడా ఇప్పుడు నువ్వు చేసే పాపపుణ్యాలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా కర్మ రూపంలో నిన్ను వెంటాడుతూ ఉంటాయి. కనుక ఎప్పుడైనా సరే కానీ కన్న తల్లిని ఎవరైతే గనక నిస్వార్థంగా ప్రేమగా చూసుకుంటారో వారు ఖచ్చితంగా ఈ భూమి మీద సర్వ సుఖాలను అనుభవిస్తారు. ఈ విషయం నువ్వు గుర్తుపెట్టుకో బిడ్డ. ఇప్పటి వరకు అమ్మ పట్ల నువ్వు ఏదైతే గనక తప్పు చేసి ఉన్నావో కానీ ఒక్కసారి అమ్మ దగ్గరకు వెళ్ళి అమ్మ పాదాల దగ్గర కూర్చుని ప్రేమగా అమ్మ చెయ్యి పట్టుకుని, అమ్మ తెలిసి తెలియక నేను ఏదో తప్పులు చేసి తప్పుగా మాట్లాడి ఉన్నాను, నన్ను క్షమించమ్మా, నేను నీ బిడ్డనమ్మా అని చెప్పి ఒక్క మాట చెప్పి మీ పాపాలన్నింటినీ కూడా కడిగి వేసుకోండి. తల్లి, ఈరోజు భోగి పండుగ రోజున నువ్వు చేసిన తప్పులు తెలిసి తెలియని చిన్న చిన్న తప్పులు ఏవైతే కానీ ప్రతి మనిషి కూడా చేస్తూనే ఉంటారు. ఇవి సర్వసాధారణమే. కానీ ఆ తప్పులను తెలుసుకుని సరిదిద్దుకుని వాళ్ళే నిజమైన మార్పు వచ్చిన మనుషులు. కనుక నీకు ఈ రోజున భోగి రోజున వెంకన్న స్వామి గుడికి వెళ్ళి నీ కోరిక, నీ సంకల్పం ఏదైతే ఉందో అది చెప్పుకుని స్వామివారికి నువ్వు తులసి మాలను సమర్పించి గనుక నీ యొక్క సంకల్పము కోరిక కోరుకుంటే తప్పకుండా ఇవాళ రోజున రాత్రి ఏడు గంటల కల్లా ఆ సంకల్పం తీరి నీవు కోరి ఏదైతే నువ్వు ఆ వెంకన్న స్వామి ముందు నీ యొక్క కోరికను పెట్టావో అది తీరి ఆ శుభవార్త అనేది నీ చెవిన తప్పకుండా పడుతుందమ్మా. ఖచ్చితంగా ఇలా చేసి చూడు, నీకే ఫలితం కనిపిస్తుంది అని చెప్పి ఈరోజు సాయినాథుడు మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. అంత మాత్రమే కాదు, ఎక్కడెక్కడి నుంచో ఈ సంక్రాంతి పండుగకు మనం ఇప్పుడు ఖచ్చితంగా మన అమ్మవారి ఇళ్లకు అలాగా మనం ఎక్కడెక్కడి నుంచో ఎన్నో దేశాల నుంచి కూడా ఈ సంక్రాంతి పండుగను జరుపుకోవడానికి మనం పల్లెటూర్లు మన అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్తాం కదా. ఈ సందర్భంగా మనందరం కూడా ఒక్కసారి మన కన్న తల్లిని ఈ బాబావారు చెప్పినట్లు ఖచ్చితంగా మన అమ్మకు మనం ఏదైనా తప్పులు చేశామో ఇవాళ రోజున ప్రతి ఒక్కరము కూడా భోగి పళ్ళు పోసి మనం పెంచిన అమ్మకు చక్కగా నమస్కారం చేసుకుని చెప్పాలని ఆశిస్తూ సర్వేజన సుఖినోభవంతు.